చాప్రాలనే వైద్య రిటైర్డ్ ఇంజనీర్లు మేడిగడ్డ దగ్గర నిపుణుల కమిటీ మేడిగడ్డ వద్ద తెలిపేటట్టు చెప్తారు. నిపుణుల కమిటీ
కాళేశ్వరం కూలింది అనేది ఆయనే. మొన్న యాదాద్రి జిల్లాలో పోయి
రెండు శాతం తక్కువ వేసినా ఉన్నారు. ఆయన బిల్డప్ పెట్టుకుంటే సత్యహరిశ్చంద్రుడికి తమ్ముడు లెక్క బిల్డప్ ఇస్తాడు. సత్యహరిశ్చంద్రుడే వాస్తవానికి చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పడే నాటి ప్రాణహిత చేవెళ్లలో పెట్టిన ఖర్చు, మీరు చేసిన పనులు ఏం చెప్పింది? పదకొండు వేల కోట్ల రూపాయల తమ్మిడి హట్టికి ఢిల్లీలో చాలా స్పష్టంగా చెప్పింది. అంటే ఎప్పుడైనా నది నీళ్లను టు అన్ఫ్రూట్ఫుల్ ఎక్స్పెండిచర్.
ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్యలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఎటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు రాలేదు, మనం చూడలేదు. ఆయన దుర్మార్గపు చర్య, ఎంతసేపు కక్ష కక్ష సాధింపు చర్య. మరి ఈరోజు మాజీ మంత్రి యాభై ఐదు గతంలో కేసీఆర్ గారు సంక్షేమం అభివృద్ధి సమపాలలో తీసుకెళ్లిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఆయన నాయకత్వం వర్ధిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమంలో భాగం పంచుకున్నటువంటి జహీరాబాద్ సహ సహచర ఎమ్మెల్యే మాణిక్యరావు గారు, మరి భూపాల్ రెడ్డి గారు.
కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల పట్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నారని చెప్పేసి డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ కొరకని ఈ కాళేశ్వరం మీద లేనిపోని అవాకులు వాళ్ళు మాట్లాడుతున్నారు. వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాతనే తెలంగాణ రైతులకు, జిల్లా జహీరాబాద్ అందరం కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉంటే ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మాకు ధనయజ్ఞం చేసుకున్నారు వాళ్ళు. అక్కడ ప్రాజెక్ట్ కట్టకున్నా కూడా ఏదో కాలువలు చీరేసి తక్కువ పని చేసి ఎక్కువ పైసలు లేపుకొని డబ్బులు లేపుకొని అప్పుడు అవినీతికి పాల్పడ్డ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మేము చే- మన ఈరోజు హరీష్ రావు గారు power present power point presentation ఏదైతే ఇచ్చిండో అందులో క్లుప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల మేలు కొరకనే ప్రాజెక్టులు కట్టించి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు అవన్నీ చర్యలు తీసుకున్నదని చెప్పేసి క్లుప్తంగా చెప్పడం జరిగింది.
నిన్న కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై నియమించిన కమిషనర్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన రిపోర్ట్ వాళ్ళు కుదించి యాభై ఏడు పేజీలకు కుదించి ఇది మొత్తం కేసీఆర్ గారు, అప్పటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు గత రెండు మూడు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా కాళేశ్వరం అనేది బూటకం, కాళేశ్వరం అనేది కూలిపోయిందని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ దాగి ఉన్నదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొకటి కూడా అర్థమవుతుంది. ఈ రోజు నేను ఒక ఇంగ్లీష్ పేపర్లో చూసిన, ఇండియా కూటమి ఆధ్వర్యంలో భవిష్యత్తులో ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు కాబోతున్నానని చెప్పి, అట్లా ఆంధ్రకు ప్రయోజనం చేకూర్చి, చంద్రబాబు నాయుడుకు ప్రయోజనం చేకూర్చి మొత్తం గోదావరి నీళ్లు ఆంధ్రకు తరలించడానికి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సహకరిస్తుందన్న అనుమానాలు మనకు అర్థం మనకి ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే తెలంగాణ ఎండబెట్టాలి, తెలంగాణ ఎండబెట్టాలి. వీళ్ళు ఏం చెప్తారు, ప్రాణహిత నుంచి నీళ్లు తీసుకోవాలంటారు. అంటే తెలంగాణకేమో ప్రాణహిత నీళ్లు ఇవ్వాలి, అక్కడ లభ్యత లేని దగ్గర, అది సాధ్యం కాని దగ్గర మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ప్రాణహిత దగ్గర తెలంగాణకు నీళ్లు రావాలంట, గోదావరి నీళ్ళేమో ఆంధ్రకు పోవాలంట. దీని వెనకాల ఏమున్నది? దీని వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉన్నది. తెలంగాణ ఎందుకు వచ్చింది? మాకు సంబంధం లేకుండా తెలంగాణ వచ్చింది, తెలంగాణ ఉద్యమంలో నేను వ్యతిరేకంగా ఉన్నప్పుడు తెలంగాణ వచ్చింది అనే ఒక కసి రేవంత్ రెడ్డిలో కనబడుతున్న, తెలంగాణ ప్రజల మీద కనబడుతున్నట్టు మనకు చాలా కష్ట స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే.
ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే గారు ప్రజెంటేషన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. దాంట్లో దాంట్లో భాగంగానే మరి వారు క్లియర్గా చెప్పడం మనకి కారణం ఏందనేది, వారు గత ప్రభుత్వంలో మరి చేసినటువంటి ప్రయత్నాలు కూడా అన్నీ విత్ ప్రూఫ్స్, ఏదైతే పర్మిషన్స్ కానీ డిపిఆర్ కానీ మరి కాళేశ్వరం ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇంత మరి అప్పుడు ఇంతకుముందు అన్నమో రామచంద్ర నీళ్లు లేక మరి పొలాలు పంట పండక మరి ఆ రోజులలో తర్వాతనే మరి కాళేశ్వరం వచ్చిన తర్వాతనే సమృద్ధిగా పంటలు పండి అందరికీ కూడా మరి ఈ యొక్క అభివృద్ధి కూడా జరగడం జరిగింది. కాబట్టి నీళ్లను ఏదైతే మనకు కావలసిన విధంగా తేవడం తెలిసింది. కాబట్టి అదేవిధంగా మరి మన ప్రభుత్వంలో ఈ యొక్క నీళ్లను తీసుకురావడం, ప్రతి ఒక్కరికి పంటలు పండే విధంగా మరి చేసిన ప్రభుత్వం అప్పుడు. కాబట్టి అదేవిధంగా సమృద్ధిగా మరి అరవై ఎనిమిది లక్షల టన్నుల నుంచి నూట ముప్పై టన్నుల వరకు మరి అప్పుడు ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి.